Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్ని తీసుకుని శివదేవయ్య ఇంటికి వస్తాడు. పున్నమి ఆతృత ఆపుకోలేక ఎదురుగా వెళ్లి, నాన్న డాక్టర్ గారిని కలిచారా, ఏమన్నారు అని అడుగుతూ ఉంటే, నువ్వాగమ్మా పున్నమి అని చెప్పేసి శివదేవయ్య భానుమతమ్మ దగ్గరికి వెళ్తాడు. భానుమతమ్మ గారు, మీతో నేను కొంచెం మాట్లాడాలి అని అడుగుతాడు. సరే, ఏం మాట్లాడాలో చెప్పండి అని భానుమతమ్మ అంటుంది. మీ అమ్మాయి మీ మన్వరాలు ఇద్దరూ చాలా పెద్ద ద్రోహులండి అని శివదేవయ్య అనేసరికి శృతి కళావతి కోపంతో రగిలిపోతూ, ఏ మేమేం చేశాం, మేమెందుకు ద్రోహులమయ్యాం అని కళావతి శివదేవయ్య దగ్గరికి వచ్చి అడుగుతుంది. ఏ మీ నోటితో మీరు చెప్పండి, మీకు తెలియదా పిన్నమికి పుల్లలు పుడతారా పుట్టరా, మీ నోటితో మీరు చెప్పండి అని శివదేవయ్య గద్దించి అడుగుతాడు. అవును పుట్టారు, డాక్టర్ గారే కదా ఆ విషయం చెప్పారు అని కళావతి అనగానే, డాక్టర్ చెప్పారా, డాక్టర్ చేత మీరు చెప్పించారా అని శివదేవయ్య గట్టిగా అడుగుతాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు నేను ఎందుకలా చెప్పిస్తాం అని శృతి అడగగానే, అవును మీరే చెప్పించారు, అది కూడా నిజం కాదు, అబద్ధాన్ని చెప్పించారు అని శివదేవయ్య అంటాడు. శివదేవయ్య గారు, అసలు మీరేం మాట్లాడుతున్నారు, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటి, మీరు మాట్లాడుతున్న మాటలేంటి? పున్నమికి పిల్లలు పుట్టరనే కదా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తుంది, ముందు ఈ కార్యక్రమం జరగనివ్వండి అని భానుమతమ్మ అనగానే, అది కాదండి భానుమతమ్మ గారు, మీకు మీ ఇంట్లో ఏం జరుగుతుందో అసలు నిజం తెలియాలి. మీ కూతురు మనవరాలు కొన్ని రోజుల క్రితం ఏం చేశారు అంటే అని శివదేవయ్య చెప్తూ ఉండగానే ఎస్ఐ ఎంట్రీ ఇస్తాడు. జనార్దన్ గారు అని పిలుస్తాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని జనార్దన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడున్న వాళ్ళందరూ ఎస్ఐని చూసి చాలా కంగారు పడతారు. కొన్నాళ్ల క్రితం మీ వాళ్ళకి యాక్సిడెంట్ అయిందని, దెబ్బలు తగిలాయని వాణ్ణి పట్టుకోమని మీరు చెప్పారు కదా అని ఎస్ఐ అనగానే, అవును అవును ఎస్ఐ గారు, నేను చెప్పాను. మా వాడినికి మా వాడిని ఎవరైతే యాక్సిడెంట్ చేయాలి అనుకున్నారో వాడికి శిక్ష పడాలి అని నేను కోరుకుంటున్నాను. అసలు వాడు దొరికాడా అని జనార్దన్ అడుగుతాడు. అతను దొరికాడు కాబట్టే అండి మీ ఇంటి వరకు వచ్చాను. కానిస్టేబుల్స్ అతన్ని తీసుకురండి అని చెప్పగానే కానిస్టేబుల్స్ ఆ నరసింహాన్ని తీసుకొని వస్తారు. శ్రీ కళావతి టెన్షన్ పడుతూ, అదేంటే వీణ్ణి మనం ఒంటరిగా రమ్మని చెప్పాం కదా, పోలీస్తో కలిసి వచ్చాడేంటి అని టెన్షన్గా అడుగుతుంటే, అతను ఒంటరిగా వచ్చి ఏది చెప్పినా ఎవ్వరూ నమ్మరు కదమ్మా, అందుకే తననే పోలీసుల దగ్గరికి వెళ్ళి లొంగిపోమ్మని చెప్పాను అని కాన్ఫిడెంట్గా శృతి చెప్తూ ఉంటుంది. అలా లొంగిపోవడమే కాకుండా ఇక్కడికి వచ్చి సీన్ని మార్చమని కూడా చెప్పాను అని శృతి అనగానే, అబ్బబ్బబ్బా ఏం తెలివే నీది, నీ తెలివి చూస్తుంటే నాకు తెగ ముద్దొచ్చేస్తుంది అని కళావతి పొగుడుతూ ఉంటుంది.
ఆ రోజు ప్లాన్ ప్రకారం మీ అబ్బాయిని చంపాలని చూసింది ఇతనే సార్ అని ఎస్ఐ అనగానే, ఏంటి వకీల్ సాబ్ని చంపాలని చూసారా అని షాక్గా పున్నమి అడుగుతుంది. అవును మేడం, ఆ రోజు ప్లాన్ ప్రకారమే యాక్సిడెంట్ జరిగింది, ప్రీ ప్లాన్డ్ గానే ఆ యాక్సిడెంట్ ని చేశారు అని ఎస్ఐ అంటాడు. భానుమతమ్మ కోపంతో ఆ డ్రైవర్ దగ్గరికి వచ్చి, ఏరా నా మనవడిని చంపాలని చూసావా, ఎందుకు చంపాలని చూసావురా అని చెప్పి ఆ చెంప ఈ చెంప వాయిస్తూనే ఉంటుంది. చెప్పు చెప్పు అని అడుగుతూనే ఉంటుంది. అందరూ షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. శృతి మాత్రం తన ప్లాన్ నెగ్గుతుందని చెప్పేసి ఆనందపడుతూ ఉంటుంది. మేడం మేడం ఆపండి, ఇతన్ని ఇక్కడికి తీసుకొచ్చింది మీరు కొట్టి చంపుతారని కాదు, ఇతనికి మీకు గతంలో ఏవైనా పాత పగలున్నాయేమో అని తెలుసుకోవడానికి ఇతన్ని తీసుకుని వచ్చాను అని ఎస్ఐ అడుగుతాడు. ఛీ, ఇలాంటోడితో మాకు పగల, అసలు వీడెవడో కూడా మాకు తెలియదు అని భానుమతమ్మ అనేసరికి, అసలు ఏ పగలు లేకపోతే వీడు వకీల్ సాబ్ని ఎందుకు చంపాలని అనుకుంటున్నాడు అని పున్నమి అడుగుతుంది. తరువాత పృథ్వీ డ్రైవర్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ ఇంతకుముందు ఎప్పుడూ నేను నిన్ను చూడలేదు, అసలు ముఖపరిచయమూ లేదు, మన మధ్యలో శత్రుత్వమూ లేదు, అలాంటిది నువ్వు నన్ను చంపడానికి వచ్చావా, అసలు దీని వెనుక ఎవరున్నారా చెప్పు అని డ్రైవర్ని చితకబాదుతూ ఉంటాడు. ఆ చితకబాదడంలో డ్రైవర్ నిజం ఎక్కడ చెప్పేస్తాడో అని చెప్పేసి శృతి టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు చెప్పు అని పృథ్వీ కొడుతూనే ఉంటాడు. చెప్తాను సార్ ఆపండి, ప్లీజ్ సార్ ఆపండి అని చెప్పేసి డ్రైవర్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. డ్రైవర్ పందిట్లో ఉన్న వాళ్ళందరినీ అటు ఇటు చూస్తూ ఉంటే, అసలేంట్రా అక్కడిక్కడ చూస్తున్నావు, నిన్ను చంపమని చెప్పింది ఎవర్రా చెప్పు అని పున్నమి నిలదీసి అడుగుతూ ఉంటే, నన్ను చంపమని చెప్పింది, నన్ను చంపమని చెప్పింది అని తడబడుతూ అందరినీ చూస్తూ లాస్టుకు చెప్పింది అతనే అని శివదేవయ్యని చూపిస్తాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. నేనా అని కంగారుగా శివదేవయ్య అంటూ ఉంటే, అవును మీరే అని గట్టిగా డ్రైవర్ అంటాడు. ఏ ఏమంటున్నావురా నువ్వు, ఆయన మా నాన్న, మా నాన్న వకీల్ సాబ్ని చంపాలని ఎందుకు చూస్తాడు అని కోపంగా పున్నమి దగ్గరికి వచ్చి అడుగుతుంది. నేను చెప్పేది నిజమే, ఆయన్నే చంపమన్నాడు అని డ్రైవర్ కావాలని కల్లబుల్లి మాటలు చెప్తూ ఉంటాడు. కాదు అబద్ధం, నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం, నీకు కిరాయి ఇచ్చి ఎవరో నన్ను చంపమని చెప్తే వాళ్ళ పేరు చెప్పడం ఇష్టం లేక మా నాన్నని ఇందులో ఇరికిస్తున్నావు అని పున్నమి గట్టిగా అంటుంది. అసలు నేరస్తుల పేరు చెప్పడం ఇష్టం లేక అంకుల్ని ఇందులో ఇరికిస్తున్నాడు అని పృథ్వీ అనగానే, బావా నువ్వు కాస్త ఆగు అని శృతి మధ్యలో కలగ చేసుకుని, అసలు ఆయనెవరో మీకు తెలుసా అండి? జమీందారి కోటకి అధిపతి, పైగా మాకు బంధువు. అలాంటి ఆయన మా బావని ఎందుకు చంపాలనుకుంటాడు? మర్యాదగా నువ్వు నిజం చెప్పు, ఆయన ఎందుకు చంపమంటాడు అని శృతి అడగగానే, పెండ్లాం బిడ్డల మీద ఒట్టేసి చెప్తున్నాను మేడం, ఆయన చంపమంటేనే చంపడానికొచ్చాను అని డ్రైవర్ గట్టిగా అంటాడు.
నోర్ముయ్, పృథ్వీ నా బిడ్డలాంటి వాడురా, పైగా నా బిడ్డకి భర్త. అలాంటి వాణ్ణి చంపేస్తే నా బిడ్డ అనాథైపోతుంది, నా కూతురి జీవితం నాశనమైపోతుంది. అలాంటప్పుడు పృథ్వీ కోసం నేను ప్రాణాలైనా ఇస్తాను, కానీ అతని ప్రాణాలని ఎందుకు తీయాలనుకుంటానురా అని కోపంగా శివదేవయ్య అడుగుతాడు. ఏమో ఎవరు చెప్పొచ్చారు, మీకు మీకు పాత కక్షలు ఏమున్నాయో ఎవరికి తెలుసు అని కళావతి అనగానే ఏమంటున్నారు అని పున్నమి అడుగుతుంది. అవునమ్మా, ఈ పృథ్వీ పాతికేండ్లు అతని దగ్గరే కదా పనిచేశాడు. అప్పుడు పని చేసేటప్పుడు ఏవైనా వీళ్ళకి పాత కక్షలుండుంటాయి. ఆ పగలని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నా అల్లుణ్ణి చంపాలని చూస్తున్నాడు అని కళావతి అనగానే, అత్తయ్య ఆయన క్యారెక్టర్ ఏంటి అనేది నాకు బాగా తెలుసు. అయినా మీరనుకుంటున్నట్టు మాకు ఇంతకు ముందు పాత పగలు ఏవీ లేవు, ఇక భవిష్యత్తులో కూడా ఎప్పుడు పగలనేవి ఉండవు అని పృథ్వీ తేల్చి చెప్తాడు. అమ్మ అంటుంటే నాకు కూడా కొద్దిగా అనుమానంగానే ఉంది బావా. అయ్యా, నువ్వు అతనే యాక్సిడెంట్ చేయమని చెప్పాడు అంటున్నావు కదా, మరి అలా చేయమని చెప్పాడు అనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా అని శృతి అడగగానే, ఉన్నాయి మేడం, పృథ్వీని చంపమని ఆ శివదేవయ్య గారే నాకు మెసేజ్ పెట్టారు, కావాలంటే చూపిస్తా చూడండి అని ఫోన్ తీసి ఆ మెసేజ్ని ఫస్ట్ పున్నమికి చూపిస్తాడు. శివదేవయ్య పున్నమి చేతిలో నుంచి ఫోన్ తీసుకొని చూసి షాక్ అయిపోతాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ మెసేజ్ ని చదువుతారు. తర్వాత శృతి ఆ ఫోన్ ని తీసుకొని, బావా ఒక్క నిమిషం నేను చదువుతాను ఉండు అని చెప్పేసి, రేపు ఉదయం పృథ్వీ ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలతో ఉండకూడదు. కారుతో గుద్ది చంపుతావో లేక కత్తితో పొడిచి చంపుతావో లేక తినే అన్నంలో విషం కలిపి చంపుతావో అది నీ ఇష్టం. పృథ్వీ మాత్రం చావాలి. ఆ చావు వార్త నేను వినాలి. నేను చెప్పిన పనిని పూర్తి చేస్తే నీకు పది లక్షలిస్తాను అని అందులో మెసేజ్ వచ్చినట్టుగా ఉంటుంది. అబద్ధం, అంతా అబద్ధం, నేను అలాంటి మెసేజ్లు ఎవ్వరికీ పెట్టలేదు అని శివదేవయ్య అనగానే, ఇది మీ ఫోన్ నెంబరే కదా అని కళావతి అడిగితే, అవును అది నా నెంబరే అని అంటాడు శివదేవయ్య. మరి మీరు మెసేజ్ పెట్టకపోతే ఈ మెసేజ్ అతని ఫోన్కి ఎలా వచ్చింది అని కళావతి అడగగానే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని శివదేవయ్య ఆలోచనలో పడతాడు. అంతలో శృతి రీక్యాప్ వేసుకుంటుంది నైట్ జరిగిన సంగతి. శృతి కళావతి ఇద్దరు మెల్లగా చార్జ్ శివదేవయ్య ఛార్జింగ్ పెట్టిన ఫోన్ దగ్గరికి వెళ్లి ఈ మ్యాటర్నంతా కూడా టైప్ చేసి సెండ్ చేస్తారు. తర్వాత ఏమీ తెలియనట్టు అక్కడి నుంచి వెళ్లిపోతారు. మళ్ళీ ప్రెజెంట్ సీన్లోకి వచ్చేస్తారు. అమ్మా, నాకు విషయం పూర్తిగా అర్థమైపోయిందమ్మా. పృథ్వీకి శివదేవయ్యకి ఖచ్చితంగా పాత పగలు ఏవో ఉన్నాయి. దాంతో పగ తీర్చుకోవడానికి కిరాయిచ్చి మరీ పృథ్వీని చంపాలని చూశాడు అని కళావతి అనగానే, లేదు నేను ఆ పని ఎందుకు చేస్తాను, అలా ఎందుకు చేస్తాను అని కుమిలిపోతూ శివదేవయ్య అంటాడు.
తరువాత పున్నమి భానుమతమ్మ దగ్గరికి వచ్చి, అమ్మమ్మ గారు మీకు దండం పెడతాను, వీళ్ళు కావాలనే ఇలా మాట్లాడుతున్నారు, మా నాన్నను కావాలనే ఈ కేసులో ఇరికిస్తున్నారు అని అనగానే, నోరుముయ్, నా మనవణ్ణి చంపాలనుకున్న వాణ్ణి నువ్వు వెనకేసుకొని వస్తావా? వాడు చంపాలనుకున్నది నీ భర్తనే, అలాంటి వాణ్ణి వెనకేసుకొని వస్తే నిన్ను కూడా అనుమానించాల్సి వస్తుంది అని భానుమతమ్మ అనగానే, అమ్మమ్మ గారు అని బాధతో పున్నమి పిలుస్తుంది. అవును, అలాంటి నేరస్తుణ్ణి నువ్వు వెనకేసుకొని వస్తుంటే నిన్ను కూడా క్షమించాలి అంటావా? ఒరేయ్ శివదేవ్, మా పున్నమిని పెంచావన్న కారణంతోటి, దిక్కు మొక్కు లేక అనాథలా ఏడుస్తున్నావనే కారణంతోటి నా ఇంట్లో ఉంచుకోవాలి అని అనుకుంటే చివరికి నా మనవడినే చంపాలని చూస్తావారా? నీలాంటి వాణ్ణి ఏం చేసినా పాపం లేదురా జనార్దన. ఇలాంటి వాళ్ళ ముఖం చూడాలంటేనే అసహ్యం వేస్తుందిరా. వాణ్ణి వెంటనే మెడపట్టుకుని బయటికి గెంటెయ్యరా అని భానుమతమ్మ అనేసరికి శృతి కళావతి సంబరపడిపోతూ ఉంటారు. పున్నమి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే, అమ్మా పున్నమి ఆపొద్దు అని శివదేవయ్య ఆపుతాడు. వద్దులే అమ్మా, అయిన వాళ్ళందరినీ దూరం చేసుకుని మీ ఇంట్లో అడుగు పెట్టాను. నాకంటూ ఒక కుటుంబం ఉంది, నాకు అయిన వాళ్ళున్నారు, నేను ఒంటరివాణ్ణి కాదు అని నాకు ఓసారి భరోసా కల్పించారు. కానీ కాలానికి కూడా నేను సంతోషంగా ఉండడం నచ్చలేనట్టుంది. అందుకే అయిన వా అయిన వాళ్ళందరి ముందు నన్ను ఒక దోషిలా నిలబెట్టేసింది, నన్ను ఒక నేరస్తునిలా చూసేలా చేసింది. పర్వాలేదమ్మా, నిందలు పడడం, శిక్ష అనుభవించడం నాకు కొత్తేమీ కాదు కదమ్మా. కాకపోతే నా కండ్ల ముందే పెరిగిన బిడ్డల్ని నేను చంపాలని చూశాను అంటే మీరందరూ కూడా నమ్మారు చూడండి, అక్కడే ఈ శివదేవయ్య చచ్చిపోయాడు. ఈ శవానికి మీ ఇంట్లో ఉండే అర్హతే లేదు. ఇన్నాళ్ళుగా మీ వాళ్ళుగా నన్ను ఆదరించిన మీ అందరికీ చేతులెత్తి మరీ నమస్కరిస్తున్నాను. ఇక జీవితంలో నా ముఖాన్ని మీకెవ్వరికీ చూపించను అని శివదేవయ్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే పున్నమి కూడా నానా నానా అనుకుంటూ అతని వెనకాలే వెళ్ళిపోతుంది. భానుమతమ్మ గారు, ఈ నేరస్తుడు ఏ తప్పు చెయ్యలేదు అని నిర్ధారణ అయితే కనుక అతన్ని మేము అరెస్టు చేస్తాం, ఇప్పుడు మేము వెళ్తామండి అని చెప్పి ఎస్ఐ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నాన్న నాన్న ఆగండి, నేను కూడా మీతో పాటు వచ్చేస్తాను నాన్న అని పున్నమి అనగానే, లేదమ్మా తప్పు, నువ్వు అలా మాట్లాడకూడదు, నువ్వు ఇక్కడే ఉండాలి అని శివదేవయ్య అంటాడు. నాన్న మీరు వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా ఉంది అని పున్నమి అంటూ ఉంటే, నువ్వు అసలు బాధపడకమ్మా, నువ్వు ఇక్కడే ఉండు, వెళ్ళమ్మా వెళ్ళు, లోపలికి వెళ్ళు అని శివదేవయ్య అంటూ ఉంటాడు. లేదు నాన్న, మీరు వెళ్తూ ఉంటే బాధ లేకుండా ఎలా ఉంటుంది, నేను వెళ్ళలేను అని పున్నమి అనేసరికి, నువ్వు వెళ్ళకపోతే నా మీద ఒట్టే అని శివదేవయ్య ఒట్టు పెట్టుకునేసరికి ఏమీ చెయ్యలేక పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గుండె నిండా బాధతో కన్నీళ్లు కారుస్తూ శివదేవయ్య ఏడుస్తూనే ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. ఇక టైం అయింది ముహూర్తానికి, పదండి త్వరగా కార్యక్రమం స్టార్ట్ చేయండి అని భానుమతమ్మ అనేసరికి జనార్దన్ పృథ్వీని తీసుకెళ్లి స్టేజ్ మీదకి ఎక్కిచ్చేస్తాడు. శృతి పృథ్వీ ఇద్దరు స్టేజ్ మీద ఉండగా అయ్యగారు అమ్మ దండలు మార్చుకోండి అని వాళ్ళిద్దరికీ దండలిస్తారు. వాళ్ళిద్దరూ దండలు మార్చుకుంటూ ఉంటారు. ఏదో సాధించేశాను అన్న పొగరుతో శృతి పొన్నమిని చూస్తూ ఉంటే పున్నమి ఏడుస్తూ ఉంటుంది. పృథ్వీ ఏదో ఒక రకంగా ఈ కార్యక్రమంని ఆపండి అని చెప్పి తల్లిదండ్రుల వంక చూస్తూనే ఉంటాడు. నెక్స్ట్ పంతులు గారు ఉంగరాలను శృతికి పున్నమి పృథ్వీకి ఇచ్చేస్తారు. కానీ పృథ్వీ ఉంగరాలను మార్చుకోకుండా అలాగే ఉంగరాన్ని పున్నమి వైపుగా చూపిస్తూ పున్నమినే చూస్తూ ఉంటాడు. ఎంతసేపటికి రింగు దొరకకపోయేసరికి, ఒరే ఏంట్రా ఉంగరాన్ని అలాగే చూస్తున్నావు, ముహూర్తం దాటిపోతుంది, త్వరగా ఉంగరం పెట్టు అనేసి భానుమతమ్మ గదిరిస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితిలో పృథ్వీ శృతికి ఉంగరం తొడగడానికి వేలు దగ్గరికి తీసుకుని రాగానే శృతి డార్లింగ్ అంటూ ఒక వాయిస్ వినబడుతుంది. అందరూ షాక్ అయిపోయి అతన్ని చూస్తూ ఉంటారు. అతను నేరుగా స్టేజి పైకి ఎక్కి శృతి నడుము మీద చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని మరి, ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళావు డార్లింగ్, నీకోసం ఎక్కడెక్కడని వెతికాను, చివరికి ఇక్కడ దొరికావు అని అనగానే అందరూ షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. అతను శృతిని అంత దగ్గరగా తీసుకునే వరకు భానుమతమ్మ మాత్రం నోటి మీద చెయ్యి వేసుకుని ఆ అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.